వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంత వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మనము శివానందలహరి నేడు కేటాయించుకున్నటువంటి మూడు శ్లోకాల రీత్యా నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి శ్లోకాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. పారాయణ ఆరంభించుకుందాం. ఆనందామృతపూరితా హరపదాంభోజాలవాలోద్యత స్థైర్యోపఘ్నుముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్వితా ఉచ్చై ఉచ్చైర్మానసకాయమానపటలీ ఆక్రమ్య నిష్కల్మషా నిత్యాభీష్టఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్ధిత. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈశ్వర సేవానురక్తి నీరుగను, శివుని పాదపద్మములను పాదుగను, చిత్తస్థైర్యము ప్రాకుడు కంపగను, చక్కగా బయలుదేరే చిలువలు పలువలు అల్లుకొనుచు క్రమముగా.
ఉన్నతమైన నా మనస్సను పందిరి అంతటా అలుముకుని చీడ మొదలగు దోషములచే చెడిపోకుండా ఉన్న ఈ భక్తిలతను పురాకృత పుణ్యకర్మాను దోహదముచే పెంపొందించి నా మనోభీష్టమగు శాశ్వత ఫలంబు ఫలించుగాక అని. సాయిరాం. ఇక్కడ పరమేశ్వరుని పాదపద్మాలని ఎలా పోల్చారు? పాదుతో పోల్చారు. భక్తినేమో లతతో పోల్చారు, తీగతో. తర్వాత శివ పాదములనేటువంటి పాదు నుండి బయలుదేరినటువంటి ఈ భక్తి అనేటువంటి తీగకి మరి ఏమిటి పనిచేస్తుంది అమ్మా? ఏ నీరది? భక్తుల ప్రేమ అనడి నీరు పనిచేస్తుంది. అంటే ఆ ప్రేమే నీరుగా పనిచేస్తుంది అని. నీటిలో అన్నీ కరుగునట్లే ప్రేమలో కూడా అన్నీ కరిగిపోతాయి ప్రేమతత్వంలో కదా. భక్తిలోని స్థిరత్వమే ఈ భక్తిలతకు నిలువుగా ప్రాకడానికి వీలుగా ఉండేటువంటి, ఇందాక చెప్పుకోవాల, చిత్తస్థైర్యం ప్రాకుడు కంపగను అంటే ఈ వెదురు కర్రల్ని పాదుతాం కదమ్మా పాదులకి, అట్లా అట్లా ఈ భక్తిలోని స్థిరత్వమే భక్తిలతకు నిలువుగా ప్రాకడానికి వీలుగా ఉండేటువంటి వెదురుకర్ర. విస్తరించి ఉండే మనస్సే పందిరిగా పనిచేస్తుందిట. అప్పుడు ఈ భక్తిలత చక్కగా మనస్సు నిండా అల్లుకుని ఆవరిస్తుందిట అని. నీరుని దేంతో పోల్చారు? ఈశ్వర సేవానురక్తి అంటే పరోక్షంగా భక్తుల ప్రేమే నీరుగా పనిచేస్తుంది. దేనికి? భక్తి అనేటువంటి తీగకు. శివపాదములనేదేమో పాదు, ఆ పాదు నుండి బయలుదేరినటువంటి ఈ భక్తి అనేటువంటి తీగకు నీరుగా భక్తుల ప్రేమ పనిచేస్తుంది. భక్తిలోని స్థిరత్వమే ఈ భక్తి అనే లతకు చక్కగా ప్రాకడానికి వీలుగా ఉండేటువంటి వెదురు కర్ర అది. భక్తి అనేది స్థిరంగా ఉండాలి. ఏదో సంతోషాలు సుఖాలు ఉంటే బాగా భక్తి ఎక్కువైపోయి ఆ కాలం కొంచెం ఎదురు తిరగటం మొదలెట్టిందా అంటే భక్తి లేనట్లుగాను, భగవంతుని ఎడల అపనమ్మకంగాను, లేకపోతే ప్రహరీలు దూకేసేస్తూ ఆ అట్లా చేయకుండా స్థిరమైనటువంటి భక్తిలతకు ప్రాకడానికి వీలుగా ఉండేదే వెదురు కర్ర అది.
ఆ వెదురు కర్రని దేంతో పోల్చారు పరోక్షంగా? చిత్తస్థైర్యం. భక్తిలో స్థిరత్వం అంటే పరోక్షంగా చిత్తస్థైర్యం కదా అది. అయితే విస్తరించి ఉండే మనస్సే పందిరిగా పనిచేస్తుందిట. మనస్సు విస్తరించడం అంటే మనకేమిటి అంటే ఆ భక్తి అనేటువంటి భావన మనస్సంతా కూడా చక్కగా తీగలాగా అల్లుకుని ఆవరించి విస్తరించ విస్తరించాలి కదా. అట్లా విస్తరించేదే ఆ మనస్సు. అలా విస్తరించి ఉండే మనస్సే పందిరిగా పనిచేస్తుంది అని. అంటే శ్రవణ స్మరణ కీర్తనాదుల వలన వృద్ధి చెంది పరిపక్వ స్థితికి వచ్చి అభీష్టాలకు ఫలాలను ఇస్తుందిట. అది మనకి మరి భక్తి ఏ రీతిగా పెంపొందుతుందమ్మా? శ్రవణం ద్వారా, స్మరణం చింతన ద్వారా, కీర్తనాదుల ద్వారా వృద్ధి చెంది పరిపక్వమైనటువంటి స్థితికి వచ్చి అభీష్టాలకు, మన మనోభీష్టాలకు చక్కని ఫలితాలను ఇస్తుంది. చివరకు శాశ్వతమైనటువంటి మోక్ష ఫలాన్ని కూడా ఇస్తుంది. ఎప్పుడు ఇహ మన అభీష్టాలు నెరవేరుతూ ఉన్నప్పుడు మనం ఇంకా కామాలు పెట్టుకుంటూ పోకుండా చక్కగా ఇక్కడికి ఇంత ఇచ్చాడు అని సంతృప్తి పడుతూ ఉంటే మనకి తెలియకుండానే మోక్షగాములం అవుతాము అన్నట్లుగా. భగవంతుని పాదాలపైనే భక్తి ఉంటే కావలసినవన్నీ అవసరమైన వేళల్లో ఏర్పాటవుతాయి అని శంకర భగవత్పాదుల వారు సూచిస్తున్నారన్నమాట. ఆ భక్తి అనేది, నమ్మకం అనేది, విశ్వాసం అనేది ఆ భగవంతుని యొక్క పాదపద్మాలపై ఉంటే అప్పుడు మనం కోరకుండానే మనకి ఏ సమయాన ఏది అవసరం అనేటువంటిది భగవంతుడి ద్వారా అవసరమైన సమయాలలో ఏర్పాటవుతాయి. దైవం మానుష రూపేణ అన్నారు కాబట్టి ఆ రీతిగా మనుషుల పరంగానూ ఆ సమయానికి ఇప్పుడు గురువు తత్వంగా మనం మనకి కొంత అవగాహన ఉంది కదా, అది అనుకోకుండా మన మనలోని కొన్ని సంకల్పాలకి భగవంతుడు ఆ సద్గురువు ఆ సమయానికి ఏదో ఒక రీతిగా అందేటట్లుగా చేస్తారు ఆయన. అది ఉపకారం భగవత్ స్వరూపం అన్నారు కదా, అందుకనే మరి. తరువాత తదుపరి శ్లోకానికి వెళ్దామా అమ్మా? ఈ యాభైవ శ్లోకం గురించి మనం ఉపోద్ఘాతంలో కూడా చెప్పుకున్నాం కదా. ఇట్లా శ్రీశైలానికి వెళ్ళినప్పుడు శంకరాచార్యుల వారు అక్కడ చెప్పినటువంటి శ్లోకం ఇలా మధ్యలో ఒక శ్లోకం వస్తుంది అని చెప్పి చెప్పలా, అది ఈ శ్లోకమే అయి ఉండొచ్చు, చూద్దాం. సంధ్యారంభ విజృంభితం శృతిశిరః స్థానాంతరాధీష్టం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్తసుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. రెండు అకార ప్రశ్లేషలు ఉన్నాయి చూడు, అది శివా ఆలింగితం అన్నట్లుగా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీశైల పర్వతమందున్న మల్లికార్జున మహాలింగం మల్లెతీగ అల్లుకున్న మద్ది చెట్టుతో పోల్చి వర్ణించబడింది. ఈశ్వరుడు సాయంకాలమున తాండవ నృత్యములతో భక్తులను ఆనందపరచును. అది పుష్ప వికాసములతో తాండవించి ఆనందపరచును. శివుడు శ్రీశైలమందుగాక ఉపనిషత్తుల యందు ఉండును. దాని పుష్పములు శ్రవణముల యందు శిరస్సుల యందు అలంకారముగా ఉండును. మల్లికార్జునుడు భ్రమరాంబతోడను అర్జున వృక్షము భ్రమరములతోడను గూడి ఒప్పును. ఈశ్వరునకు సద్వాసన అనగా సాధుభావన యొక్క శోభయు దాని సువాసన యొక్క శోభయు కలదు. భోగీంద్రుడనగా శేషాహి శివుని ఆభరణం. భోగీంద్రులనగా మహాభోగవంతులకు దాని పూలు అలంకారములు. శివుడు సుమనః పూజ్యుడుగా సర్వదేవతల చేతను పూజింపబడువాడు. దాని పుష్పములు అన్ని పుష్పముల కంటేను మిక్కిలి శ్లాఘనీయములు. దేని పుష్పములు? మద్ది చెట్టు గురించి చెప్తున్నారు కదా అది. ఆహా, మల్లెతీగ అల్లుకున్న మద్ది చెట్టుతో పోల్చారు కాబట్టి మల్లెపూల గురించి ఇక్కడ పరోక్షంగా అమ్మ అది. తర్వాత దాని పుష్పములు అంటే మల్లె పుష్పాలు అన్ని పుష్పాల కంటే కూడా శ్లాఘనీయమైనవి కదా అన్నట్లుగా. భగవంతుడు సత్వము వలన తెలియబడును, అది సుగంధ గుణమున తెలియనగును. అంతే కదా, మల్లె ఎంత సువాసన వేస్తుంది మల్లె పువ్వు, అట్లా ఆ సుగంధం మంచి వాసన అనేటువంటి గుణంతో మల్లె పువ్వు తెలిస్తే భగవంతుడు సత్వం వలన తెలియబడును. అది అంటే మంచి గుణం, సత్వగుణం వలన. సత్వగుణం ఉన్నదా అంటే భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతాం కదా. అట్లా అట్లా అట్టి మల్లికార్జున దేవుని భజించెదము అని.
శంకర భగవత్పాదులు అదిగో చెప్పారు చూసారా, శిష్యగణంతో పాదచారి అయి భారతదేశం అంతా కూడా పర్యటించారు కదా. అలా పర్యటిస్తున్నటువంటి సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైల మహాపుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించారుట. అప్పుడు ఆయన వెళ్ళినటువంటి సమయం ఎలాంటి ఎలా ఏ సమయంలో వెళ్ళారు? సంధ్యాకాలం అయింది. అక్కడ మల్లెతీగ అల్లుకొనిన మద్ది చెట్టును ఒకదానిని చూశారుట శంకరాచార్యుల వారు. ఆ చెట్టును ఉపమానంగా చేసుకొని చెప్పినటువంటి మహాద్భుతమైన శ్లోకమే ఈ శ్లోకం. అంతేకాక దీని తర్వాత వచ్చేటువంటి శ్లోకం కూడా శ్రీశైల మల్లికార్జున స్వామిని ఉద్దేశించి చెప్పినదేట. మొత్తం వంద శ్లోకాలున్నటువంటి ఈ శివానందలహరి స్తోత్రంలో ఈ రెండు శ్లోకాలు సరిగ్గా మధ్యలో ప్రాణప్రదంగా ఉండటం ఒక విశేషం. అది చూసారా, వంద శ్లోకాలలో మధ్య శ్లోకాలు కదా యాభై యాభై ఒకటి, అది ఒక విశేషంగా చెప్తున్నారు. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అన్న సూక్తిని ఇలా స్తోత్ర మధ్యంలో ప్రాణప్రదంగా ఉన్న ఈ రెండు శ్లోకాలు ధృవపరుస్తాయి. ఈ శ్లోకంలో అసలు ఇప్పుడు మనం చెప్పుకుంటే విషయం, శివుడిని మద్ది చెట్టుతోనూ శ్రీశైల భ్రమరాంబను ఆ మద్ది చెట్టును చుట్టుకొని ఉన్న మల్లెతీగతోనూ పోల్చి చెప్పారుట అమ్మ. పగటికి రాత్రికి మధ్య ఉన్న కాలాన్ని ఏమంటారు? సాయం సంధ్యాకాలం అంటారు. సూర్యుడు అస్తమించిన తరువాత నక్షత్రాలు ఇంకా రాకుండా ఉన్న మధ్య సమయాన్ని సాయం సంధ్యాకాలం అంటారు కదా. ఈ కాలాన్నే ఇంకో ఏమంటారమ్మా? ప్రదోషకాలం అని కూడా అంటారు. ఈ సంధ్యాకాలం వచ్చే సమయానికి శివుడు తాండవ నృత్యం చేస్తూ విజృంభిస్తాడు. అందుకనే ఆ సమయంలో శివస్మరణ చేయాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మద్ది చెట్టు కూడా ప్రదోషకాలంలోనే పూలు విరిసి విరాజిల్లుతూ ఉంటుందిట అమ్మ. సంస్కృతంలో అసలు చెవులనేమంటారు? శృతులు అంటారు. తలనేమో శిరస్సు అంటారు. అయితే చెవులు తలలు ఏమిటి? శృతి శిరస్సు అంతే కదా. శృతి శిరస్సులు అని చెప్పి కదా. శృతులు అంటే ఇంకో రకంగా ఏమిటి తీసుకోవాలి? వేదాలు. వేదాలకు శిరస్థానంతో పోల్చదగినవి ఏమిటవి అంటే ఉపనిషత్తులు. అందుకని ఉపనిషత్తులను శృతి శిరస్సు అని కూడా అంటారుట. శృతి శిరస్సులను అధిష్ఠించడం అంటే శివుని పరంగా ఉపనిషత్తుల్లో ప్రతిపాదింపబడేవాడని, మద్ది చెట్టు పరంగా దాని పూలు చెవులల్లోనూ చెవులు చెవుల్లోను అంటే చెవి పైన పెట్టుకుంటారే అది, నెత్తి మీద పెట్టుకునేటువంటి సంబంధం కలిగినదిగాను ఈ విశేషణం చెప్తోంది. అది మద్ది చెట్టు పూలు చెవులలోనూ నెత్తి మీద పెట్టుకునేటువంటి సంబంధంట. శివుని పరంగా ఏమిటి? ఉపనిషత్తులని శృతి శిరస్సు అంటారు కాబట్టి ఆ రీతిగా శివునికి మద్ది చెట్టుకి అట్లా ఇది చెప్పారమ్మా. సారూప్యం అర్థమైంది కదా అది. అయితే ప్రేమతో కూడినటువంటి భ్రమరాంబిక సరస్సున మనోహరంగా ఉన్న అని శివుని పరంగాను, ఆహా ప్రేమతో కూడిన భ్రమరాంబిక సరసన మనోహరంగా ఉన్నటువంటి వాడు అని శివుని పరంగాను, భ్రమరం అంటే తుమ్మెద కాబట్టి పూలపై వ్రాలి ఉండే తుమ్మెదలతో మనోహరంగా ఉన్న అని మద్ది చెట్టు పరంగాను అర్థం చెప్పుకోవాలి. సప్రేమ భ్రమరాభిధానమసకృత్ సద్వాసన శోభితం అన్నారు కదా. ఇప్పుడు సప్రేమ భ్రమరాభిధాన అన్న అంతవరకు తీసుకో, అసకృత్తుకొద్దాం. అసకృత్ అంటే ఎల్లప్పుడూ ఆశ్రయించుకుని ఉండే సాధు పుంగవులతో శోభిల్లుతూ ఉండేవాడు అని శివుని పరంగాను, అల్లుకున్న మల్లెపూల సువాసనలతో శోభిల్లేదిగా మద్ది చెట్టు పరంగాను అర్థం చేసుకోవచ్చు అని. ఇందాక చెప్పుకోలే, శివుడిని అసలు ఎలా పోల్చి చెప్పారు? మల్లెతీగ అల్లుకున్నటువంటి మద్ది చెట్టుతో పోల్చి చెప్పారు కదా. ఏ ఆ రీతిగా ఉండండి వస్తున్నా. భోగీంద్రుడు చూద్దాం. భోగీంద్రుడు అంటే సర్పరాజు అయిన వాసుకుని మెడలో ఆభరణముగా కలిగిన శివుని పరంగాను. ఇంకో పరంగా ఏమిటి? మహాభోగ సంపన్నుల అలంకారప్రాయమైన మద్ది చెట్టు పుష్పాలను అర్థం చేసుకోవచ్చు అని రెండు రకాలుగా సారూప్యాన్ని చెప్తున్నారు. సుమనస్సు అంటే దేవతలు అనే అర్థంలో దేవతల చేత పూజింపబడేవాడు అని శివుని పరంగాను, సుమనస్సులు అంటే మంచి పుష్పాలనేటువంటి అర్థం మద్ది చెట్టు పరంగాను చెప్పుకోవాలి అని. మంచి గుణములచే ప్రకటితమయ్యేవాడని శివుని పరంగాను, గుణము అనగా దారము అనే అర్థములో దారాలచే సూత్రీకరింపబడే పూలతో మద్ది చెట్టు పరంగాను అర్థం చెప్పుకోవాలి అని.
శివపార్వతుల మధ్య గల సంబంధాన్ని శివుడు భ్రమరాంబిక ఆట అట్లా సారూప్యం తీసుకోవాలి. ఈ విధంగా శ్రీశైలంలో వేంచేసియున్న మల్లికార్జున స్వామిని శివాలింగితం అంటే శివలింగంలోట అమ్మ అసలు పానుపట్టం అనేది పార్వతీదేవిని సూచిస్తుందిట. పానుపట్టం అంటారు చూడు శివలింగంలో ఇలా అది. అయితే అసలు అంటే ఏమిటి ఇక్కడ శివాలింగితం అంటే ఎట్లా చెప్పారు అంటే పార్వతిచే ఆలింగనం చేసుకొనబడిన వాడును అయిన మహాలింగ స్వరూపుడిని నేను సేవించుచున్నాను అని శ్లోక సారాంశంగా మనం తీసుకోవాలి. అది తావత మల్లెతీగ చుట్టుకున్నటువంటి మద్ది చెట్టును శివునిగాను, ఆ యొక్క మల్లెతీగపై పూలు ఆ ఇవి తుమ్మెదలు అవన్నీ కూడా వాలుతూ ఉన్నాయి కదా, పూలపై వ్రాలి తుమ్మెదలతో మనోహరంగా ఉన్నటువంటి ఆ యొక్క ఆ మల్లెతీగనేమో అమ్మవారి పరంగాను అన్నట్లుగా భ్రమరాంబికాదేవి కదా, అట్లా అట్లా తీసుకోవాలి అర్థం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. తదుపరి శ్లోకానికి వెళ్దామా? భృంగీ చ నటనోత్కటః కరిమదగ్రాహీ స్ఫురన్మాధవ ఆహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషుణా చ ధృతః సత్పక్షః సుమనో వనేషు స పునః సాక్షాన్మదీయో మనో సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసవీ విభుః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. యాభై ఒకటవ శ్లోకం కూడా ఆ యొక్క శ్రీశైల మల్లికార్జునుడు భ్రమరాంబ అమ్మవారి గురించే కదా. శ్రీశైలవాసి భ్రమరాంబాధిపతి, నీవు భ్రమరాధిపతివి అనగా తుమ్మెద రేడు కావున నా మనఃపద్మమున సంచరించుము. నీవు భక్తుడు భృంగీశ్వరుని ఇచ్చాను గుణముగా వర్తింపజూతువు. తుమ్మెదరేడు భృంగి అనగా తుమ్మెదల జాతి, దాని అపేక్షను అనుసరించి నడుచును. ఆహా.
ఫస్ట్ లైన్ లో చెప్పుకోలే అమ్మా. భృంగీచ నటనోత్కటః అని చెప్పి అది భక్తుడు భృంగీశ్వరుని ఇచ్చాను. ఎందుకంటే ఆయన ఎవరు? భృంగీశ్వరుడు అంటే తుమ్మెదల జాతి నాయకుడుగా ఉండు అది. ఈయనేమో తుమ్మెదరేడు కదా, కాబట్టి ఆ నాయకుడిని ఆ యొక్క ఆపేక్షను అనుసరించి నడుచును కదా. నీవు గజాసురుని గర్వము నిగ్రహించితివి, అది ఏనుగుల మదోదకము గ్రహించును. నీకు మోహినీ రూపము ధరించిన మాధవుని యందు ఆహ్లాదం స్ఫురించినది అది. మాధవ అనగా వసంతమునందు ఆహ్లాదము, నీకు ప్రణవనాదము, దానికి ఝుంకారనాదము. మన్మథుడు నిన్ను పుష్పబాణముతో ఆదరించెను, దానిని సహాయముగా ఆదరించెను. ఆహా, అవును, ఈ వసంతుడి సహాయంగా. మన్మథుడి యొక్క స్నేహితుడెవరు? వసంతుడే కదా. ఆ మొన్న మనం ఆర్యాద్విశతిలో చెప్పుకోవాలా అట్లా. అయితే మన్మథుడు నిన్ను పుష్పబాణంతో ఆదరించాడు, దానిని దేనిని? వసంతాన్ని సహాయంగా ఆదరించాడు. నీకు విబుధ రక్షణమందు అభిమానము, దానికి దేనికి? వసంతానికి, దానికి పూలతోట యందు అభిమానము. కాబట్టి నా మనఃపద్మమందు ఎడబాయకుండుట సహజమే కావున అందు విహరించుము, నా మనఃపద్మంలో విహరించుము అని చెప్పి ఈ శ్లోకంలో శ్రీశైల మల్లికార్జున స్వామిని ఉద్దేశించి చెప్పినదే. ఈ శ్లోకంలో మల్లికార్జున స్వామిని భ్రమరనాథునిగా వర్ణించి చెప్పటం జరిగింది. ఈ శ్లోకంలో మల్లికార్జున స్వామికి ఉపయోగించిన విశేషణ పదాలన్నీ కూడా భ్రమరాధిపుడు అంటే భృంగరాజుకు కూడా చెల్లుతాయి. భృంగి అంటే ప్రమధుని యొక్క అభిప్రాయానుసారంగా నర్తించుట యందు ఎక్కువ ఇష్టపడేవాడు అది భృంగి అంటే. ఇప్పుడు ఇందాక ఆ భృంగి అంటే ఏమిటి? తుమ్మెదల జాతి అది భృంగి, భ్రమరం భృంగి అంటారు చూడు అట్లా. అయితే అటు అటు రీత్యా తీసుకుంటే తుమ్మెదల జాతి అన్నట్లుగా, ఇటు రీత్యా తీసుకుంటే భృంగి అంటే ఎవరు? ప్రమధుడు కదా, ప్రమథగణాలలో ఒకడు కదా. ఆ ప్రమధుని యొక్క అభిప్రాయానుసారంగా నర్తించట యందు ఎక్కువ ఇష్టపడువాడు అని, ఆడతుమ్మెద ఇష్టానుసారం నర్తించుటలో ఎక్కువ ఇష్టపడునది అని భృంగాధిపతి పరంగా చెప్పుకోవాలి.
రెండు రకాలుగా చెప్తున్నారమ్మా. గజాసురుని బలగర్వాన్ని అణిచిపెట్టినవాడు అని శివుని పరంగాను, ఏనుగు మదాన్ని గ్రహించే స్వభావం కలది అని భ్రమరాధిపతి పరంగాను అర్థం చెప్పుకోవాలి అని. అయితే మోహిని రూపుడైనటువంటి మరి మాధవుని అని చెప్పి చెప్పుకున్నాం కదా, అట్లా మోహిని రూపుడైనటువంటి విష్ణుమూర్తి యందు ఆనందం కలిగి ఉన్నాడని శివుని పరంగాను. మాధవ అనే పదానికి మాధవ మాసం అంటే ఏమిటి? వసంత కాలం అన్నమాట. వసంత ఋతువుకు చెందినటువంటి వైశాఖ మాసం, వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారుట. అనే అర్థంలో వసంత ఋతువులో మరింత ఆనందంతో ప్రకాశించేది అని భ్రమరరాజు పరంగా అర్థం చెప్పుకోవాలి. నాదయుత అంటే ప్రణవనాద ప్రతిపాదితుడైన వాడు అని శివుని పరంగాను, నాదయుత అంటే ఝుంకార ధ్వనితో ఉన్నటువంటిది అని భ్రమరరాజు పరంగాను చెప్పుకోవాలి. అది రెండు రకాలుగా చమత్కారంగా ఉంటాయి కదా కవిత్వాలు. అట్లా మహాసిత మహాసిత వపుహు అనగా తెల్లని శరీర ఛాయ కలిగిన వాడు అంటే శివుని పరంగాను, గొప్ప నల్లని శరీర ఛాయ కలిగినట్టి అని మహా అసిత వపుహు అని అక్కడ ఇక్కడ మహాసిత వపుహు అంటే మహా ప్లస్ సీతా ప్లస్ వపుహు అంటే తెల్లని శరీర ఛాయ కలిగిన వాడు అని. అంటే ప్రొనౌన్సియేషన్ అట్లాగే ఉన్న అర్థంలో మళ్ళీ అలా తేడా వస్తుంది రెండు రకాలుగా అన్నమాట. అట్లా మహా అసిత వపుహు అంటే గొప్ప నల్లని శరీర ఛాయ కలిగినట్టి అని భ్రమరరాజు పరంగా చెప్పుకోవాలి. పంచేషుడు అంటే మన్మథుడు, మన్మధుని చేత బాణలక్ష్యంగా ఆదరింపబడినవాడు అని శివుని పరంగాను, మన్మధునికి సహాయకారిగా ఆదరింపబడినట్టిది అని భ్రమరరాజు పరంగాను. సుమనస్సు అంటే దేవతలు లేదా విద్వాంసులు కాబట్టి ఆ దేవతల లేదా విద్వాంసుల యొక్క సంరక్షణ యందు అభిమానము కలిగి ఉన్నవాడు అని శివుని పరంగాను, పువ్వుల తోట యందు అభిమానం కలిగి ఉన్నట్టి అని భ్రమరరాజు పరంగాను చెప్పుకోవాలి. అట్లా ఈ విధంగా నా కన్నుల ఎదుట శ్రీశైలమందు లింగ రూపంలో ఉన్న భ్రమరాంబాధిపతి ఎప్పుడూ నా మనస్సనే పద్మం మీదనే వసించుగాక అని ఈ శ్లోకానికి అర్థమమ్మ.
ఇంతకు ముందు శ్లోకం ఈ శ్లోకం కూడా మల్లికార్జున స్వామి మీద శంకరులు వ్రాసినటువంటి మన తెలుగు భూమిపై అద్భుతమైన శ్లోకాలు అవటం మనందరి కూడా అదృష్టమని. కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుందంటారు. శ్రీశైల గోపురం శిఖరం చూస్తేనే చాలు ఇహ పునర్జన్మ ఉండదు అంటారు. కానీ కాశీలో మరణించిన తరువాత సాధించేదాన్ని శ్రీశైల శిఖరం చూస్తూ బ్రతికి ఉన్నప్పుడే సాధించవచ్చు అన్నమాట. అది ఎప్పుడో మరణించేదాకా ఎందుకు, శ్రీశైల శిఖరం చూస్తే బ్రతికున్నప్పుడే ఇహ మనకి అంతటి పుణ్యం అన్నమాట. ఇహ అంతటి పుణ్యం మనకి బ్రతికుండగానే సంప్రాప్తిస్తుంది కదా, ఎప్పుడో చచ్చిపోయాక ఎందుకు సంప్రాప్తించటం అన్నట్లుగా. ఈ రెంటిని అర్థం చేసుకుంటే శ్రీశైలం ఎంత గొప్ప పుణ్యక్షేత్రమో, అందలి మల్లికార్జున స్వామి ఎంతటి మహిమాన్వితమైన దైవమో మనం అర్థం చేసుకోవాలి అన్నట్లుగా. మూడు శ్లోకాలు అయినట్లున్నాయి. తదుపరి రేపు కొనసాగించుకుందాం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం.
శుభం భవతు.